తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్లో చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు గుర్తించేందుకు ఇరిగేషన్, రెవెన్యూ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ, స్టేట్ రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్ సెంటర్, సర్వే ఆఫ్ ఇండియా అధికారులతో హైడ్రా కమిషనర్ సమీక్ష నిర్వహించారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, సమీక్షా సమావేశంలో ఏం నిర్ణయాలు తీసుకున్నారు?
హైదరాబాద్ మహానగరంలో చెరువుల పరిరక్షణకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణకు సంబంధించి హైకోర్టు, అదేవిధంగా పౌర సమాజం, ప్రతిపక్షాల నుంచి తీవ్రమైనటువంటి సందేహాలు, ప్రశ్నలు లేవనెత్తున్న నేపథ్యంలో ఈరోజు బుద్ధభవన్ లో ఉన్నటువంటి హైడ్రా ప్రధాన కార్యాలయంలో లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశమైంది. ఈ లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి రంగనాథ్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారించేందుకు ఇటు irrigation, revenue, national remote sensing agency, state remote sensing agency, అదేవిధంగా సర్వే ఆఫ్ ఇండియా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రత్యేకించి ఆక్రమణలకు గురవుతున్నటువంటి చెరువులతో పాటు గతంలో 2018లో కాగు ఇచ్చినటువంటి నివేదిక, అదేవిధంగా గత 45 ఏళ్లలో చెరువులకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ నిర్ధారించిన శాస్త్రీయమైనటువంటి పద్ధతుల మీద అధ్యయనం చేయడం జరిగింది. గతంలో నిర్ధారించినటువంటి ఎఫ్టీఎల్ సరిగా లేని పక్షంలో వాటిని పూర్తిగా సవరించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఓఆర్ఆర్ పరిధిలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎంత మేరకు ఆక్రమణకు గురయ్యాయి అనేది లెక్కలు తీయాలని కూడా అధికారులకు కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో హిమాయత్ సాగర్ సంబంధించి ఒక ఉదాహరణగా తీసుకుని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి ఆ విధానాన్ని మొత్తం నగరంలో ఉన్నటువంటి అన్ని చెరువులకు పాటించాలని కూడా ఈ సమీక్షా సమావేశంలో అధికారులకు కమిషనర్ రంగనాథ్ సూచించడం జరిగింది. చెరువుల ఆక్రమణపై 2018లో కాగిచ్చినటువంటి నివేదికను పరిశీలించినటువంటి అధికారులంతా కూడా ఎక్కడ ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా చెరువులను ఈ ఎఫ్టీఎల్ గుర్తించాలని సూచించారు. అంతేకాకుండా 5 చెరువులను ప్రయోగాత్మకంగా పునర్వైభవం కల్పించాలి. ఇటీవల కూల్చివేసిన సున్నం చెరువు కావచ్చు, అప్ప చెరువు, ఎర్రకుంట, కూకట్పల్లి, నల్ల చెరువు పనులను ప్రారంభించాలని కూడా సూచించడం జరిగింది.
ధన్యవాదాలు సతీష్.